గంగవరం మండలం కురప్పల్లి గ్రామంలో కువర కులస్థులు గత 20 రోజులుగా శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి చివరి రోజున తలపై కొబ్బరికాయలు కొట్టుకోవడం వారి ఆచారం. ఈరోజు చివరి రోజు కావడంతో కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ రాష్ట్రం నుండి కురువ కులస్తులు కురప్పల్లి గ్రామాన్ని చేరుకొని శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయం నుండి పార్వతీ పరమేశ్వరుల ఉత్సవ విగ్రహాలను, గోవులను కొబ్బరికాయలు కొట్టుకునే స్టేజు చుట్టూ ప్రదక్షిణలు చేసి అనంతరం దీక్షలో ఉన్నవారు కొబ్బరికాయలు కొట్టుకునేవారు. 20 రోజులుగా అత్యంత నియమ నిష్టలతో ఉండి ఈ రోజున తలపై కొబ్బరికాయలు కొట్టుకున్నారు.
తాత ముత్తాతల దగ్గర నుంచి ఈ ఆచారాన్ని పాటిస్తున్నారు. ముందు మా తాతగారు, మా నాన్నగారు అది పాటించినారు. ఇప్పుడు మా పిల్లలు కూడా ఆ విధంగా పాటిస్తూ ఉన్నారు. అంటే ఈ టెంకాయలు కూర్చోవడం మాత్రమే ప్రత్యేకత అన్నమాట.
ఇదే మాకు
దానికి కొన్ని నియమాలు ఉంటాయి. వాళ్ళు కూర్చునేవాళ్ళు ఆ నియమాలను పాటిస్తూ ఉంటారు. ఈ చావులకి పోవడం కానీ, మళ్ళీ ఇంకా ఈ 5 రోజులు డేట్స్ ఉంటాయి, అట్లాంటివి లేకుండా కొన్ని కొన్ని నియమాలు ఉంటాయన్నమాట. ఆ నియమాలంతా వాళ్ళు పాటిస్తారు. అందువల్ల వాళ్ళు ధైర్యంగా కూర్చుంటారు. అట్లా తప్పించినోడు వాడికి వేరే విధంగా రియాక్షన్ ఉంటుంది. అందుకోసమని ఏం చేస్తారంటే వాళ్ళు ఇంకా చాలా కఠినంగా ఉంటారు అన్నమాట.
ప్రత్యేకత అంటే
అన్న, ఎన్ని రోజుల నుంచి ఉంటారా నియమాలు?
ఇది అంటే వాళ్ళు ఎప్పుడైతే దీక్ష తీసుకుంటారో అటు నుంచి సచ్చేంత వరకు ఉంటాడు వాడు ఆ దీక్ష మాత్రం. కానీ ఇది టైం పెట్టేది మాత్రం ఇక్కడ ఈ గుడి దగ్గర ఎప్పుడైతే పూజ కార్యక్రమం పెడతారో ఒక 20 రోజులు మాత్రమే అది నియమం పెడతారనమాట. అంటే ఈ భార్య ఇది ఇంకా పెద్దోళ్ళు కలవడం కానీ ఉంటాయి కదా, ఈ మటన్ చికెన్ కానీ ఇట్లా ఏం లేకుండా ఉంటుంది.
మటన్, చికెన్ 40 రోజులు అయింది.